హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel Lucky Cooking and Crafts. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే తోటకూర పప్పు. ఆకుకూరలు అనేది హెల్త్కి చాలా మంచిదండి. ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకుని కుక్కర్లో యాడ్ చేసుకుని ఒక two to three times wash చేసుకోవాలండి బాగా. తర్వాత టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. దాంట్లోనే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. తోటకూర కట్ చేసి కడుక్కుని వేసుకుంటున్నానండి నేనైతే, మీరు కట్ చేయకుండా కడుక్కుని వేసుకోవచ్చు. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే పప్పు ఉడికిద్ది తొందరగా, అందుకని. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్స్ రానిస్తే సరిపోద్ది. ఈలోపు కొంచెం చింతపండు నానబెట్టుకోవాలండి, చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకుని అవన్నీ బాగా వేగనివ్వాలండి. తర్వాత కొంచెం కరివేపాకు బాగా వేయించుకోవాలి వాటిని. అవి బాగా వేగాక వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలండి. ఒక ఐదు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకున్నాను నేను. అవి బాగా వేగాక ఒక రెండు టమాటాలు కట్ చేసి ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. బాగా ఉడికించుకోవాలండి టమాటాని. బాగా ఉడికిపోయింది కదండి, ఇంక తీసేసి కుక్కర్ విజిల్ పోయిందో లేదో చూసుకుని తర్వాత ఆ పప్పులో ఈ టమాటా ముక్కల్ని, తాలింపుల్ని అన్నీ వేసేసి కొంచెం చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోవాలండి. కొంచెం మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. బాగా ఉడకనివ్వాలండి. తర్వాత పప్పుని ఒక టెన్ మినిట్స్ దాకా ఉడికితే సరిపోద్ది. వేడివేడి రైస్లో పప్పు వేసుకుని వడియాలు నంచుకొని తింటే ఉంటుందండి, ఆహా అద్భుతం అనాల్సిందే. ఆకుకూరలు అనేవి హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఆకుకూర విడిగా అయితే తినలేరు కాబట్టి ఇలా పప్పు కింద కూడా ట్రై చేయొచ్చు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.